పగిలి పారవేయబడితి నేను యేసయ్యా, పనికి బడితి నేను యేసయ్యా. ఏ ప్రేమ దొరకని ఆ నరక బాధలో, అందరూ విడచి వెళ్ళిన నా ఒంటరి బ్రతుకులో, ఏ ప్రేమ దొరకని ఆ నరక బాధ పరిశుద్ధిని చేసెనే. నీ వాక్యం సత్యం జీవం మార్గం కృపాని పనికిరాని పాత్రను నేను యేసయ్యా, పగిలి పారవేయబడితి నేను యేసయ్యా, పనికిరాని పాత్రను నేను యేసయ్యా. వచ్చావు నా చెంతకు నీవే చేరావు, కుమ్మరి నీవై వచ్చావు నా చెంతకు నీవే చేరావు, పనికి రాని నన్ను నీ పాత్రగా చేసితివయ్యా, పనికి రాని నన్ను నీ పాత్రగా చేసితివయ్యా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆరాధన చేసుకుందామండి అందరం. వందనాలయ్యా, వందనాలు, వందన వందనాలయ్యా నీకే నా యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా.